అందరికీ నమస్కారం. జూలై ఇరవై ఒకటిన కామిక ఏకాదశి ప్రాముఖ్యత, పూజా విధానం, పరిహారాల పూర్తి వివరాలు ఇవిగో. కామిక ఏకాదశి నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకించి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సంతోషంగా ఉండొచ్చు, సకల బాధలు తీరుతాయి. కామిక ఏకాదశి తేదీ, సమయంతో పాటు ప్రాముఖ్యత, పూజా విధానం, పరిహారాల పూర్తి వివరాలు తెలుసుకోండి. ఏకాదశికి ఉన్న విశిష్టత గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రతి నెల శుక్లపక్షంలో, కృష్ణపక్షంలో రెండు ఏకాదశులు వస్తాయి. ఆషాఢమాసం కృష్ణపక్ష ఏకాదశి కామిక ఏకాదశి అని అంటారు. కామిక ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ సంవత్సరం కామిక ఏకాదశి ఎప్పుడు వచ్చింది? కామిక ఏకాదశి శుభ సమయం, పరిహారాలు గురించి తెలుసుకుందాం. ఈ ఏడాది కామిక ఏకాదశి ఎప్పుడు వచ్చింది? ఈ ఏడాది కామిక ఏకాదశి జూలై ఇరవైన వచ్చిందా, ఇరవై ఒకటిన వచ్చిందా అనే సందేహం చాలా మందిలో ఉంది. పంచాంగం ప్రకారం చూసినట్లయితే జూలై ఇరవై మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి మొదలవుతుంది. జూలై ఇరవై ఒకటి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు వరకు ఉంటుంది. ఈ లెక్కన జూలై ఇరవై ఒకటిన కామిక ఏకాదశిని జరుపుకోవాలి. విష్ణువు, లక్ష్మీదేవిని ఆరాధించండి. కామిక ఏకాదశి నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకించి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సంతోషంగా ఉండొచ్చు, సకల బాధలు తీరుతాయి. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు జూలై ఇరవై మధ్యాహ్నం మొదలుపెట్టి జూలై ఇరవై ఒకటి ఉదయం వరకు ఉండొచ్చు. జూలై ఇరవై రెండు ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు నుంచి ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలు గంటల మధ్య ఉపవాసాన్ని విరమించవచ్చు. కామిక ఏకాదశి నాడు ఏ విధంగా పూజ చేయాలి? కామిక ఏకాదశి నాడు ఉదయాన్నే తలస్నానం చేసి విష్ణువు స్వరూపమైన కృష్ణుడిని పూజించాలి. నెయ్యితో దీపారాధన చేసి శ్రీకృష్ణుడిని ఆరాధించాలి. ఈ రోజు విష్ణు సహస్రనామం మంత్రాలను జపిస్తే మంచి జరుగుతుంది. శివకేశవులు అనుగ్రహం కలగాలంటే భజనలు చేయడం మంచిది. ఉపవాసం ఉండేవారు దేవాలయాలను సందర్శించడం వలన కూడా ప్రయోజనాలను పొందవచ్చు. కామిక ఏకాదశి విశిష్టత. పాపాల నుంచి విముక్తి పొందడానికి కామిక ఏకాదశి ఎంతో మంచిది. ఆ రోజున ఏకాదశి వ్రతం చేస్తే మోక్షం కలుగుతుంది. ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఆ రోజున విష్ణుమూర్తిని ఆరాధించడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. ఎలాంటి పరిహారాలు పాటించాలి? శుభకార్యాలు చేయడానికి కామిక ఏకాదశి అనుకూలంగా ఉంటుంది. ఏదైనా పనిని మొదలు పెడితే అది విజయవంతంగా పూర్తవుతుంది. ఆర్థిక శ్రేయస్సు, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. శివలింగానికి అభిషేకం చేసి ఉమ్మెత్త పూలు, బిల్వపత్రాలు, జమ్మి పత్రాలను సమర్పిస్తే కూడా మంచిది.
ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. అదే విధంగా మహామృత్యుంజయ మంత్రం, శివ చాలీసా, రుద్రాష్టకం పఠిస్తే కూడా ఎంతో మంచి ఫలితాన్ని పొందవచ్చు.